జాతీయ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల మేరకు నిర్వహించే లోక్ అదాలత్ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి పసుపులేటి చంద్రశేఖర ప్రసాద్ సూచించారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని జిల్లా కోర్టు భవనంలో నిర్వహించే లోక్ అదాలత్ను న్యాయమూర్తి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ న్యాయవాదులు, పోలీసులు, కక్షిదారులు సమన్వయంతో వ్యవహరించి రాజీ మార్గం ద్వారా అన్ని కేసులు పరిష్కరించుకోవాలన్నారు. ఈ లోక్ అదాలత్లో క్రిమినల్ కేసులు, బ్యాంకు దావాలు, చెక్ బౌన్స్ కేసులు, కుటుంబ వివాదాల కేసులు, ప్రామిసరీ నోట్ తదితర కేసులను పరిష్కరించుకోవచ్చు అన్నారు. లోక్ అదాలత్లో మహబూబాబాద్ ఎస్పీ తిరుపతిరావు, న్యాయవాదులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
గారు, తిరుపతి గారు, అడ్వకేట్ మిత్రులు, పత్రికా.
ఇంత వెనుకబడి ఉన్నా కూడా గమనించినట్లయితే ఇక్కడ కేసులు కూడా బాగానే పెరిగాయి, పెరుగుతున్నాయి, పెరిగాయి, ఉన్నాయి. కారణాన్ని మీరు ఒక్కసారి ఆలోచించండి. మీరు ఒక్కసారి ఇక్కడ వచ్చేసిన వాళ్ళు ఎవరన్నా ఖాళీగా ఉండేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఇంట్లో డైలీ ఏం పని లేదండి, నేను ఊరికి సరదాకు వచ్చానంటే కోర్టుకు అనే వాళ్ళు ఎవరన్నా ఉన్నారు? అంటే ఇంటి దగ్గర ఉన్నటువంటి మనకి ఏదో ఒక పనులు పక్కకు పెట్టుకొని కేసు ఉంది కాబట్టి కోర్టుకు వస్తుంది. ఈవేళ నేను కోర్టుకు, నాకు కేసు లేదనుకోండి, నేను ఈవేళ కోర్టుకు రావాల్సిన పని లేదు. ఐదు వాయిదాలు, ఐదు వాయిదాలు, పది వాయిదాలు, ఇరవై వాయిదాలు జరుగుతాయి యావరేజ్ కనుక చూసుకున్నట్లు, ఎక్కువ కూడా కావచ్చు కూడా. ఆ వాయిదా రోజుకి మీకు ఇక్కడ వాయిదా లేకపోతే మీ గ్రామంలో కూలికి పోయిన ఒక మూడు వందల రూపాయలు సంపాదించుకోవచ్చు. దేనికోసం మనం పోట్లాడుతున్నాం అంటే ఇదంతా కేవలం నిజమే. ఒక అతను వచ్చి అన్యాయం నన్ను కొట్టాడంటే అది అన్యాయం జరిగింది, నువ్వు కోర్టుకు రావాల్సిందే, నువ్వు ఆయన మీద కేసు పెట్టాల్సిందే, దాంట్లో తప్పేం లేదు. తప్పు చేయడం తప్పు చేయడం తప్పు కాదు, కానీ చేసిన తప్పుని సరి చేసుకోవటం అవకాశం వచ్చినప్పుడు దిద్దుకోవటం అనేది చాలా ముఖ్యమైనది. అది అవకాశం కల్పించేదే లోక్ అదాలత్. అందుకోసమనే మీరంతా కూడా మీ కాలాన్ని వృధా చేసుకోకుండా ఆర్థికంగా ఎంత వెనుకబడి ఉన్నా కూడా ఈ ఆర్థికాన్ని ఇబ్బందులు పడకుండా త్వరితగతిన చేసుకున్నట్లయితే రెండు కాలం హ్యాపీ, కాలాన్ని కాపాడుకోవచ్చు, డబ్బు కాపాడుకోవచ్చు, ప్రశాంతమైన జీవితాన్ని కూడా మనం కలుపుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించాల్సింది ఏంటంటే కోర్టులో ఏ ప్రొసీజర్ చేసినా ఎక్కడ డీవియేషన్స్ ఉండవు. లోక్ అదాలత్లో చేసినా కూడా డీవియేషన్స్ అంటూ ఏది ఉండదు. అది నేను దాన్ని ఏకీభవించట్లేదు, అది తప్పు కూడా. అందుకోసం మనం ఎప్పుడైనా అవకాశం ఏమిటంటే లోక్ అదాలత్లో ఇద్దరు ఒక చోట రావడానికి, ఇమ్మీడియట్గా రావడానికి ఇద్దరు పక్షాలు కూర్చోబెట్టి కమిటీ ఉన్న మెంబర్లు కూడా చెప్పి మంచి చెడు చెప్పి అర్థం చేసుకున్నట్టు చేసుకున్న తర్వాత కేసులను చేయడానికి ఉంటుంది తప్ప లోక్ అదాలత్ కాబట్టి సిపిసి సిఆర్పిసి పక్కకు పడేసేసి మీకు ఇష్టం వచ్చినట్టుగా చేసుకోవచ్చు అనేది మాత్రం లేదు. డీవియేషన్ అంటే ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. మీరు గమనించినట్లయితే నేను ఎక్కువగా చూస్తుంటాను దాంట్లో చాలామంది ఈ యాక్సిడెంట్ కేసులు మన అవునన్నా కాదన్నా రోజుకు ఒక యాక్సిడెంట్ మనకు ఏదో ఒక ఇదిలో కనబడుతున్నాయి. ఉదాహరణకే మామూలు దెబ్బలు తగలొచ్చు, ఇంకో కేసులో కాళ్ళు విరగటాలు, చేతులు విరగటాలు ఇలాంటివి జరగవచ్చు, లేదా కొన్ని కొన్ని సందర్భాలలో ప్రాణాలు కూడా పోవచ్చు. ఎవ్రీ డే మీరు ఏ పేపర్ తీసినా, ఏ ఊరు తీసినా, అంటే ఏ పేపర్ తీసినా కూడా మీకు ఖచ్చితంగా యాక్సిడెంట్ గురించి కనబడుతుంది. దాని కారకులు ఎవరు? ఒక చిన్న విషయం చెప్తాను. ఎస్పెషల్లీ నేను నేను హైలైట్ చేయాలనుకుంది ఏమిటంటే ఈ ఆటో విషయాలు చెప్పాలని అనిపించింది మీకు ఈ వేళ. ఈ ఒక్క విషయం చెప్పేసి నేను ముగిస్తాను. ఆటోలో చూసినట్లయితే ఆటో కెపాసిటీ వన్ పాయింట్ అంటే వన్ is three, అంటే ఒక డ్రైవరు ముగ్గురు మనుషులు కూర్చోవాలి. మరి మన దగ్గర మా బస్సులో సార్ మేము ఎట్లా పోవాలండి, మరి మా ఊరు నుంచి వెళ్ళాలంటే మాకు లేదు కదా, మేము ఏదో ఒక దాంట్లో వెళ్ళి పదహారు మంది పన్నెండు మంది కూర్చుంటే ఏం జరుగుతుందని మీరు ఆలోచించండి. మనకు అర్జెంట్ వెళ్ళాలి, ఏం కాదని అనుకుంటాం, ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారు. ఒక సందర్భంలో ఒక తల్లి ఒక సాక్ష్యానికి వచ్చింది నా దగ్గరికి. కొడుకు ప పదహై పదిహేను సంవత్సరాల పిల్లవాడు, పదో తరగతి చదువుతున్నాడు, ట్రిపుల్ రైడింగ్, ముగ్గురు వెళ్తున్నారు బండి మీద. మా పిల్లవాడు బాగా తోలుతాడు సార్, బ్రహ్మాండంగా తోలుతాడు సార్, యాక్సిడెంట్ అయింది చనిపోయాడు. తీరా వచ్చి సాక్ష్యం కాంపెన్సేషన్ కోసం సాక్ష్యం చెప్తున్నారు. ఎంత వచ్చినా కూడా నీకు వయసు రాలేదు కదా, కంట్రోల్ చేయాల్సిన వయసు లేదు కదా, మరి దానివల్ల నష్టపోయింది ఎవరి కుటుంబం నష్టపోయింది. అందుకోసమనే మన బాధ్యతను మనం నిర్వర్తిస్తూ ఇప్పుడు డ్రైవర్కి నేను చెప్పాలనిపించింది ఏంటంటే ఆటో డ్రైవర్లకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి లైసెన్స్ ఉండాలి. ఆ లైసెన్స్ లేకపోతే ఇన్సూరెన్స్కి ఎట్టి పరిస్థితుల్లో బాధ్యత రాదని ఒక మళ్ళీ పే అండ్ రికవరీ అన్నీ చాలా లెంది ప్రొసీజర్ పక్కకు పెట్టండి. ఏం లైసెన్స్ తీసుకుంటే మీకు వచ్చేటువంటి ఇబ్బందులు ఏమిటో నాకు చెప్పండి. ఒక వెయ్యి రెండు వేలు ఖర్చు అవుతాయి బహుశా, కాకపోతే రెండు సార్లు తిప్పుతారు, మూడు సార్లు తిప్పుతారు ప్రొసీజర్ ప్రకారంగా. అయితే దాన్ని మనం ఫేస్ చేసుకుని డ్రైవింగ్ లైసెన్స్ కనుక తీసుకున్నట్లయితే యాక్సిడెంట్ జరిగినా కూడా నాకు లైసెన్స్ ఉందని ఒక భాగం. రెండవది ఇన్సూరెన్స్. ఇన్సూరెన్స్ మనకి కట్టడానికి మనం చాలామంది అవాయిడ్ చేస్తారు, కానీ నష్టం జరిగినప్పుడు అప్పుడు ఏం కాదండి నేను చాలా బ్రహ్మాండంగా తోలుతానండి, నీవు తోలుతా ఎదుటి తోలాలి కదా. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇన్సూరెన్స్ అంటూ ఖచ్చితంగా ఈ బండ్లకి, అంటే టూ వీలర్ కానివ్వండి, కారు కానివ్వండి, ఆటో కానీ, ఏ వెహికల్ అయినా కానివ్వండి, ఇన్సూరెన్స్ చేయించుకోవటం కూడా చాలా ముఖ్యం. అవి తీసుకున్నప్పుడు ఏదైనా మంచి చెడు ఏదైనా జరిగినా కూడా మనకు ఆర్థికంగా బాధపడము. పోనీ నా తప్పుతో యాక్సిడెంట్ జరగలేదంటే ఎదుటి వ్యక్తి కారణం చేతన జరిగిందన్నా కూడా ఆలోచిద్దాం ఒక రెండు నిమిషం. ఆ వ్యక్తి చనిపోయినప్పుడు ఆ కుటుంబం రోడ్డు మీదకి రావాల్సిందే కదా. పోనీ మరి ఆ వ్యక్తి చనిపోయినప్పుడు కుటుంబ ఒకటువంటి మేనేజర్, ఆ వ్యక్తి చనిపోయినప్పుడు ఆ కుటుంబాన్ని ఎవరు పోషించాలి? ఆ భార్య పోషించగలదా? ఆ కుటుంబంలో ఉన్న పిల్లలు పోషించుకోగలుగుతారా?
మరి ఏం చేయాలంటే ఇన్సూరెన్స్ ఉంటే కనీసం ఆ ఇన్సూరెన్స్ పాలసీ వాళ్ళు వాళ్ళు వచ్చేసి డబ్బు పే చేయడానికి అవకాశం ఉంది. నీ తప్పు ఉందా నా తప్పు ఉందా అని పక్కకు పడేసినట్లయితే ఏది ఏమైనప్పుడు ఆ కుటుంబాన్ని మనం ఆదుకున్న వాళ్ళం అవుతాం. కనుక మర్చిపోకుండా ఖచ్చితంగా మీరు ఆలోచించండి. ఈవేళ మీరు అనుకుంటారు తప్ప ఒక పదేళ్లలో మీరు కట్టేటువంటి పాలసీలు కానివ్వండి, మీరు కట్టేటువంటి ఈ రెన్యువల్ కానివ్వండి, ఏదైనా కానీ ఆ ఖర్చు చూస్తే ఒక్కసారి ఒక దెబ్బ తగిలితే ఆ దెబ్బ మీరు కూడబెట్టుకున్నటువంటి పది సంవత్సరాల ఆదాయం మొత్తం వెళ్ళిపోతుంది. కనుక జాగ్రత్తలు వహించి మీరందరూ కూడా మీరు పార్టిసిపేట్ చేస్తున్నారు చక్కగా. కాకపోతే కొన్ని కేసులు ఇక్కడ దాకా వచ్చి కొంతమంది వెనక్కి వెళ్ళిపోతున్నారు. చిన్న చిన్న విభేదాలు ఉన్నట్టయితే ఆ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళకి చెప్పండి. మన ఈ లోక్ అదాలత్లో మీకు కావాల్సినటువంటి ఇద్దరికి సయోధ్య కుదిర్చి చక్కగా ఉండటానికి మేము దోహదం చేస్తాము. ఇంకా మునుముందు కూడా మీరు అందరూ కూడా సహకరించి సహాయ సహకారాలు అందించి మీరు ఈ మహబూబాబాద్ ప్రతిష్టను, న్యాయ వ్యవస్థలో మహబూబాబాద్ ప్రతిష్టను పెంచుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ప్రత్యేకంగా పాపం మన మీడియా వాళ్ళు చాలా చక్కగా హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళకు ఒకటే ఒక తపన ఉంటుంది, మేము ఎక్కడేదైనా జరిగితే సమాజంలో ఉన్న ప్రతి వ్యక్తికి చేరాలనేది వాళ్ళకు ఒక తప్ప వాళ్ళకేం స్వార్థాలు ఉన్నట్టుగా నాకు ఎప్పుడు కనిపించలేదు. ఏ పేపర్ అయినా తీసుకోండి, I'm sure. కాబట్టి వాళ్ళు చేసేటువంటి సేవను కూడా మా న్యాయ వ్యవస్థ ద్వారా, అంటే ముఖ్యంగా మహబూబాబాద్ న్యాయ ఇది దాని ద్వారా మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.